నమస్తే అండి, Godavari Dosth యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ రమేష్ అండి, భీమవరం నుండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మా భీమవరం ఇలవేల్పు శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి 61వ వార్షికోత్సవ మహోత్సవాలు అండి చాలా బాగా జరుగుతున్నాయి. మొన్న ఒకరు కామెంట్ పెట్టారండి, అన్న మేము వేరే ఊర్లో ఉంటాం, అక్కడ మావుళ్ళమ్మ జాతర నెల రోజులు చేస్తారంట కదా, కొంచెం అది వీడియో చేసి పెట్టన్నా మేము చూస్తాం అని అన్నారనమాట. అంటే భీమవరం నుంచి దూరంగా ఉన్న వాళ్ళు కూడా రానిలను కూడా మన వీడియో చేయండి అని అడుగుతున్నారు. అందువల్ల వాళ్ళ కోసం అసలు ఫుల్ లైటింగ్ వీడియో మొత్తం మేము ముందుకు తీసుకొచ్చానండి. ఈ లైటింగు డెకరేషను ఇది మన బాబా మెడికల్ షాప్ దగ్గరండి. మొత్తం మూడు రోడ్లు ఉంటాయన్నమాట. మెయిన్ సెంటర్ అది. శ్రీ పొట్టి శ్రీరాములు గారి విగ్రహం కూడా, స్టాట్యూ కూడా ఉంటుందండి అక్కడ. ఇదే లైటింగ్ అయితే చాలా బాగా పెట్టారు, చూసారండి. ఇదిగోండి ఇక్కడ రైట్ సైడ్లో ఉంటుంది విగ్రహం. ఇదేమో భీమేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే రోడ్డు అండి. మన గునుపూడి శివాలయంకి వెళ్తాం కదండి, ఆ రోడ్డు అండి. ఇక్కడైతే లైటింగ్ మాత్రం చాలా బాగా పెట్టారు, చూడొచ్చు మీరు. అమ్మవారి మావుళ్ళమ్మవారు, వెంకన్న బాబు. ఇక్కడ పెద్ద సెట్టింగ్ అనమాట అండి. ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా పెద్ద సెట్టింగ్ అనమాట అండి. ఇక్కడ శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దివ్య దర్శనం చూడండి. అక్కడ లైటింగ్ అయితే చాలా బాగా పెట్టారు. ఇది పెద్ద సెట్టింగ్ అనమాట అండి. అలాగే ఈయన పేరు రాజుగారు అండి. మేము అందరం మైక్ రాజుగారు అంటాం. ఈ ఉత్సవాలు నెల రోజులు ఈయన మైక్ అనౌన్స్మెంట్ చేస్తున్నారు. మనకి ఇక్కడ అమ్మవారి మావుళ్ళమ్మ అమ్మవారి లైటింగ్ చూడొచ్చు మీరు. ఆవిడ రూపంతో లైటింగ్ పెట్టారనమాట. చాలా బాగున్నారు, లైటింగ్ చాలా బాగుంది చూసారా. తర్వాత ఇంకా ఇక్కడ వాచీలు, బుడగలు, ఇంకా ఆడుకునే సామాను అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఇది చూడండి ట్రైన్ ఎలా వెళ్ళిపోతుందో, గేట్లు ఏమీ లేవు. ఇంకా పిల్లలకి మంచి మంచి కొత్త కొత్త ఐటమ్స్ వస్తున్నాయండి. ఇంకా ఫేవరెట్ మా సైడు జీళ్ళు అంటే ఫేమస్ కదా. ఖర్జూరం చూడండి, ఖర్జూరం, జీళ్ళు, అచ్చులు. ఇప్పుడు మనం గుడి ఎదురుగా ఉన్న లైటింగ్ చూపిస్తున్నాను మీకు. గుడి ఎదురుగా ఉన్న లైటింగ్ అనమాట అండి ఇది. అంటే నేను లేట్గా తీసాను అనమాట అండి, అందరూ వెళ్ళిపోయాక తీసాను. ఇంకా జనం ఫుల్ అయిపోతారు. నేను 10:30 ఆ టైంకి తీసానండి. 10ంటికి జనం ఉన్నారు నైటు.
మనకి 5 గంటల కాడి నుంచి లైటింగ్ ఉంటుందండి. 5:30 ఆ టైంకి వేసేస్తారు లైటింగ్. అప్పటి నుంచే జనం వస్తారు. సండే అయితే అస్సలు ఖాళీ ఉండదండి. నేనైతే ఎప్పుడు మామూలు రోజులో వెళ్ళాను అనమాట, వర్కింగ్ డేలో. అప్పుడే ఫుల్గా జనం ఉన్నారు. ఇక్కడ మన అయోధ్య బాలరాముని చూడొచ్చు మీరు. ఈ సిట్టింగ్ ఎక్కడంటే మన కళావేదిక ఉంటుందండి. ఆ కళావేదిక కాడ ఈ సెట్టింగ్ అనమాట అండి. ఇక్కడ ఉత్సవాలు జరిగే ప్లేస్ అండి ఇది. ఇక్కడ ఏంటంటే నాటకాలు, ఆర్కెస్ట్రా అన్నీ చేస్తారండి. ఇక్కడ చూసారా, చాలా బాగా చేస్తారు. బాహుబలి సెట్టింగ్ లాగా చాలా అందంగా చేశారు చూసారా. అసలు ఇక్కడ కొన్ని వందల మంది, వందల మంది కాదు వేల మంది ఇక్కడ ఈ వేదిక మీద నాటక ప్రదర్శన చేయాలని వాళ్ళ డ్రీమ్ అనమాట. ఇక్కడ 30 రోజులు నాటకాలు, ఆర్కెస్ట్రా, వివిధ కార్యక్రమాలు, భరతనాట్యం అన్నీ జరుగుతాయి అన్నమాట అండి. జనం చూసారా, ఫుల్ అయిపోయారు. శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి 61వ వార్షికోత్సవం నీరుల్లి కూరగాయల పండ్ల వర్తక సంఘం ఉత్సవ కమిటీ అండి. అమ్మవారి రూపం చూడొచ్చు. అలాగే మా భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు గారికి స్వాగతం సుస్వాగతం అని బ్యానర్ చూడొచ్చు మీరు. ఆ పక్కనే మన Godavari Dosth అని చిన్న బ్యానర్ కట్టానండి నేను, అమ్మవారి ఫోటో వేసి. ఇప్పుడు ఈ రోడ్డు అండి మన కేఎల్ఎం మాల్ ఉంది కదా, అంటే ఛాంబర్ ఆఫ్ కామర్స్ రోడ్డు అండి ఈ రోడ్డు. ఆ రోడ్లో లైటింగ్ అండి. ఈ రోడ్డు మన మావుళ్ళమ్మ బస్ స్టాండ్కి వెళ్ళే రోడ్డు అండి, పూరుగుడి రోడ్డు అంటారు అది. ఇక్కడ కూడా సెట్టింగ్ వేశారన్నమాట అండి మన ఎంట్రన్స్లో. వినాయకుడు చాలా బాగుంది సెట్టింగ్ అండి. ఇక్కడ రాజాయిస్పార్లో పక్కనే ఉంటుందండి సెట్టింగు. ఇంకా ఈ పక్కన లైట్లు అమ్ముతున్నారండి, బెడ్ లైట్లా ఉన్నాయి. ఈ బెడ్ లైట్లు ఏంటండి బాబా, కలర్ కలర్గా ఉన్నాయి. నైట్ టైం వేసుకుంటే నిద్రపడుతుందా మనకి? బాగున్నాయి కదా చూడడానికి. ఇది ఈ సెట్టింగ్ అండి మావుళ్ళమ్మ గుడి మన ప్రసాదాలు కౌంటర్ ఉంటుంది కదా, ఆ లైన్ అనమాట. ఆ లైను అంటే ఇక్కడ మావుళ్ళమ్మ గుడి తీర్థాల్లో మనం చూడవలసింది ఏంటంటే ఒకదాని మించి ఒకటి ఉంటుందండి. డెకరేషన్ కానీ లైటింగ్ కానీ. ఇక్కడ చూడండి ఎంత బాగుందో గుడి ఎంట్రన్స్లో. ఇది చాలా బాగుంది చూసారా. ఇది గుడి ఎంట్రన్స్ అండి, అమ్మవారి గుడి ఎంట్రన్స్. ఇక్కడ గుడి పక్కనే ఇక్కడ మీరు చూడొచ్చు జీళ్ళు, అచ్చులు, మరమరాలతో బెల్లంతో చేసినవి భలే ఉన్నాయండి. ఇక్కడ అమ్మవారి ఫోటోలు అన్నీ అమ్ముతున్నారండి. ఈయన మన సబ్స్క్రైబరే, మనల్ని గుర్తుపెట్టారు, పలకరించారు. ఆయన షాప్ కూడా తీయడం జరిగింది.
తర్వాత ఇది మావుళ్ళమ్మ గుడి బ్యాక్ సైడ్ అనమాట అండి. మనకు ఇది ఈ సెట్టింగ్ చూడండి, చాలా బాగుంది. అన్నీ చాలా పెద్దదండి. నాకు వీడియోలో అలా కనిపిస్తుంది కానీ మీకు చాలా పెద్ద సెట్టింగ్ అండి అది. ఇదేమో అమ్మ బట్టల కొట్టు లైన్ వెళ్తాం కదా, ఆ లైన్లో సెట్టింగ్ అన్నమాట. ఆంజనేయ స్వామివారు, కనకదుర్గమ్మ వారు ఇక్కడ కూడా సెట్టింగ్ వేశారు, మీకు చూపిస్తాను. హరిదాసు, గంగిరెద్దులు, పల్లెటూరు వాతావరణం అన్నీ వేశారనమాట. ఇంకా తీర్థంలో అండి ఇంకా వేడివేడిగా జిలేబీ చూడండి, అబ్బబ్బా నోరు ఊరిపోతుంది కదా మీకు. మరి మీరు తిన్న వాళ్ళు మాకెలా ఉంటుంది మరి. అది అలా వేయాలి. చూసారా అసలు సింగిల్ సింగిల్ టేకులు వేసేస్తున్నాడు ఆయన, మామూలుగా ఉండదు మరి వ్యవహారాలతో. కానీ ఈ షాప్ కూడా అండి స్పెషల్ ఏంటంటే అలా ముగ్గుట్లోని తీయగానే అలా పేపర్లోకి వెళ్ళిపోతుంది, అలా పేపర్లోంచి అలా నోట్లోకి వచ్చేస్తుంది. అంత వేడివేడిగా తినేస్తున్నాం అనమాట. ఇంకా అది వేయడం లేటు వేసేస్తున్నారు. ఆ పక్కనే బజ్జీలు వేస్తున్నారు, వేడి వేడి బజ్జీలు. షాప్ ఇదే అనమాట, అసలు ఖాళీ ఉండదండి మన వాళ్ళకి. ఇంకా వేడి వేడి ఐటమ్ అనమాట. ఆ బజ్జీలు, టమాటా బజ్జీ, జిలేబీ అన్నీ ఉన్నాయన్నమాట అండి. ఇంకా ఇది ఈ రోడ్డు అండి మనకి రంగబొమ్మ సెంటర్ అండి, వంగవీటి మోహన్ రంగా బొమ్మ సెంటర్కి వెళ్ళే రోడ్డు అండి. అంటే మీకు మన తాలూకా ఆఫీస్ వెళ్ళే రోడ్డు అండి ఆ రోడ్డు. ఆ రోడ్లో లైటింగ్ అనమాట ఇందాక చూపించింది. ఈ సెట్టింగ్ చూసారా, మనం దూరం వెళ్ళే కొలిది ఇంకా బాగా అంటుంది అనమాట. ఇక్కడైతే షాపులు మొత్తం ఈ లైటింగ్ అండి. అంటే ఇక్కడ మావుళ్ళమ్మ గుడి సరౌండ్లో ఎన్ని రోడ్లు ఉన్నాయో అన్ని రోడ్లలో లైటింగ్ ఉంటుంది అనమాట. ఇంకా గాజులు అండి, ఆడవారి మనసు దోచే గాజులు, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇంకా పిల్లలకి కావాల్సిన బొమ్మలు, ఇంకా వాళ్ళ కోసమే కదా మనం వెళ్ళాలి. వాళ్ళ కోసం మనం వెళ్తే మన జోబు ఖాళీ. మా వాళ్ళని తీసుకెళ్ళానండి, అదే అంటున్నారు, ఇదే అంటున్నారు, అదే అంటున్నారు. నువ్వు ఆఖరికి బుడగలు కొని తీసుకొచ్చాను నేను. ఒరే శుభ్రంగా 2 రోజులు వస్తుందిరా, వాళ్ళు అయిపోయింది అనుకో సబ్బు నీళ్ళు వేసి ఉదుకోవచ్చు అన్నాను. ఇంక ఈ డప్పులు చూడండి, టకటకటకటకటకట గుడుంబ శంకర్, మామూలుగా ఉండదు మరి. తర్వాత ఈ రోడ్డు మన తాలూకా ఆఫీస్ రోడ్డు అండి, వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహానికి వెళ్ళిపోద్ది ఈ రోడ్డు. రాముడు, ఆంజనేయ స్వామి, సీతాదేవి, లక్ష్మణుడు చాలా బాగున్నదండి. తర్వాత ఈ బొమ్మలు భలే ఉన్నాయండి, చిన్న చిన్న బొమ్మల విగ్రహాలు. ఈ కాస్ట్ కూడా తక్కువేనండి, పెద్ద రేట్ ఏం కాదు. కింద పడినా పగలవు అనమాట, ఏదో ఫైబర్లా ఉన్నాయి. ఇంకా చూసారా ఇయ్యే టెడ్డీ బేర్లు మామూలుగా ఉండవు మరి. తర్వాత ఇంకా పానీపూరి చాట్ అండి. చాటు మామూలుగా ఉండదు. పానీపూరి అంటే పానీపూరి చాటు చాలా బాగుంటుందండి ఇక్కడ టేస్ట్. ఇంతకీ ఆ వీడియోలో కనిపిస్తున్న మేడం గారు మన సబ్స్క్రైబర్ అండి. మన వీడియోస్ అన్నీ, Godavari Dosth అన్నీ వీడియోస్ చూస్తారంట మేడం గారు. వీడియో తీస్తున్నాను, తింటారని అడిగారు కానీ ఇవ్వలేదు. <laughs> Thank you madam. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ నన్ను చూసి పలకరించారండి. నేను వీడియో తీస్తున్నాను కదా అక్కడ చాలామంది నన్ను పలకరించారు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన ఛానల్లో ఫాలో అయ్యి రమేష్ గారు బాగున్నారా అని ఆ పలకరింపే మనకి చాలా ఆనందాన్ని ఇస్తుంది. నన్ను పలకరించిన వాళ్ళందరికీ పేరు పేరున thank you అండి, నన్ను గుర్తుపట్టినందుకు. <laughs> Thank you so much. ఇంకా పట్టీలండి, జైన్ సినిమాలో పట్టీలు అంటారు కదా, ఆ టైప్ పట్టీలు ఉన్నాయండి ఇక్కడ. ఓ మొత్తం తీర్థం అంతా ఆడే ఉన్నాడండి. ఏంటి కొక్లైన్లు ఏమండోయ్, మంచూరియా, మేకింగ్ ఆఫ్ మంచూరియా. అబ్బాబ్బా నోరు ఊరిపోతుంది కదా మీకు. మరి వీడియో తీస్తున్నా నాకు ఎలా ఉంటుంది మరి చెప్పండి. అబ్బా వేడివేడిగా వేసాడు, కొత్తిమీర, టమాటా సాస్, ఉల్లిపాయలు, ఆహా సూపరు. అంటే ఇది మిక్చర్ బాగుంటుందండి. పేరేంటో నాకు తెలియదు, తెలిస్తే కామెంట్ చేయండి. మన మరమరాలు మిక్చర్ లాగా అన్ని ఐటమ్స్ వేస్తాడండి, చాలా బాగుంటుంది కారం కారంగా. దీని పేరైతే నాకు తెలియదు, తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా దండలు భలే ఉన్నాయండి ఇక్కడ. అంటే ఇక్కడ పూసల దండలు భలే వస్తున్నాయండి. అబ్బాయిలు ఫిబ్రవరి 14 వస్తుంది కదా, తక్కువ రేట్లో ఉన్నాయి మామూలు తీర్థంలో, కొనేసి గిఫ్ట్ ఇచ్చేసారనుకో అలా పడి ఉంటుంది కదా. ఆహా, పడి ఉంటుంది అంటే గిఫ్ట్ అంటున్నాను. ఇక్కడ ఈ ఫ్లవర్ వాజ్ షాప్ అయితే చాలా పెద్దదండి, చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా బాగుంది షాపు, ఐటమ్స్ కూడా బాగున్నాయి, తీసుకోవచ్చు మీరు. ఇక్కడ తాలూకా ఆఫీస్ కాడ చెప్పాను కదా మీకు, ఆ రోడ్డు అనమాట. అక్కడ కూడా లైటింగ్ పెట్టారు. ఇక్కడైతే లైటింగ్ బాగుంది. ఒక రంగా బొమ్మ, వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం ఉంది. ఇదేమో లూథరన్ హై స్కూల్కి వెళ్ళే దారి అనమాట అండి. ఇక్కడ ఏదో చాక్లెట్లో బన్న పెట్టిస్తున్నారండి, దీని పేరు కూడా నాకు తెలీదు. ఓకే, అందరూ వీడియో కెమెరా వైపు చూపిస్తున్నారు, నాకు ఇస్తున్నారేమో అనుకున్నాను నేను, ఒకరు కూడా ఇవ్వలా. ఓకేనా? కిచెన్లు బాగున్నాయండి, కిచెన్లు అయితే సూపరు. వీళ్ళు గన్లు అమ్ముతున్నారండి. ఓ వీడియో తీయమన్నారు, తీసానండి. ఇక్కడ శివ ఫోటో స్టూడియో అని చాలా ఫేమస్ అనమాట. ఎప్పుడో భీమవరంలో ఫస్ట్ అనమాట. Rama photo studio, Shiva photo studio పెద్ద పేరు అనమాట వీళ్ళది. ఫోటో ఫ్రేమ్స్ బాగా చేస్తారు వీళ్ళు. ఇక్కడ చూసారు కదా, డిస్ప్లే పెట్టారు డెమో. ఇంకా ఇక్కడ చూడండి మామిడికాయ ఆ ఉప్పు కారంలో పెట్టేస్తున్నారండి. అబ్బబ్బా, దుబాయ్లో ఉన్న మీకు నోరు ఊరిపోయి ఉంటుంది ఇది చూడగానే. నన్ను తిట్టుకుంటారు రమేష్ గారు అని. ఇది దండ నాకు చాలా ఇష్టం అండి.
కొనేద్దాం అనుకుంటాం కానీ డబ్బులు లేవు. ఆస్తులు అడుగుతున్నాడు మనల్ని ఆ దండలోడు, కానీ చాలా బాగుంది. తర్వాత ఈ బాబాయ్ మొత్తం లాగుతున్నాడంటే జీడిలా చూడండి. ఈ వయసులోనే ఇలా లాగుతున్నాడంటే ఇంకా ఆ వయసులో ఇంకెంత స్పీడ్గా లాగేవాడు. ఏదైనా ఆ రోజు తిండ్లు వేరండి. జీడి చూసారా, అద్ది మామూలుగా ఉండదు. మావుళ్ళమ్మ జాతరలో అండి Godavari Dosth యూట్యూబ్ ఛానల్ అని బ్యానర్లు కట్టానండి. ఒక 20 బ్యానర్లు చిన్న చిన్నవి కట్టానమాట అమ్మవారి మీద భక్తితో. మీరు బ్యానర్ చూడొచ్చు. మీలో ఎవరైనా జాతరకి వెళ్ళి ఈ ఫ్లెక్సీ చూస్తే కామెంట్ చేయండి. అలాగే మావుళ్ళమ్మ అమ్మవారి జాతర అండి ఫిబ్రవరి 11వ తారీఖుతో ఆఖరండి. ఆ రోజు వరకే లైటింగ్ కానీ ఈ మొత్తం ఈ దుకాణాలు కానీ ఉంటాయండి. 12వ తారీఖు 13వ తారీఖు సెలవండి. 14వ తారీఖున శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి అఖండ అన్న సమారాధన అండి. 1,00,000 మంది భక్తులకి ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తారండి. మీరు మీ కుటుంబ సభ్యులతో వచ్చి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుచున్నామండి. అలాగే ఇంత పెద్ద వీడియోని చూసిన మీ అందరికీ thank you so much అండి. Please subscribe Godavari Dosth YouTube channel. Thank you friends, love you all. జై మావుళ్ళమ్మ, జై జై మావుళ్ళమ్మ.
మూత కింద కట్టేయండి, మూత కింద కట్టేయండి.